ఢిల్లీ నుంచి ఇప్పుడే దిగినట్టున్నారు. ఢిల్లీ ఢిల్లీ దిగినాం.
లేదా ఇప్పుడు ఢిల్లీ దిగినారా అన్నా?
చిన్న రిక్వెస్ట్ అన్నా,
అన్నా,
ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది, S R S P two two eighty two.
ఆ, ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఆ, ఓకే సార్.
ఆకేరు వాగులో పడితే ఒక ఇరవై గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి ఆకేరు వాగులో నీళ్ళు లేక.
అంటే ఆ, మరి ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్న ఇట్లా ఒక్క ఐదు రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
నేను లేదా ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయన రాయించండి. Let me see what best I can do.
సరే అన్న, ఒక పది ఊర్లో పది ఊర్లు అంటే నా నా కాన్స్టిట్యున్సీ కాదు, పాత వర్ధన్నపేట కొంత పాలకుర్తున్నది, అంతా కలుతుంది ఇది.
Okay, కొంచెం ఈఎన్సీకి రాయించండి అన్న. నేను ఆ సాయంత్రం మాట్లాడతాను. ఇప్పుడే ల్యాండ్ అయిన ఢిల్లీలో.
సరే సరే, నేను అనిల్ గారికి నేను చెప్తా డీటెయిల్స్.
ఓకే ఓకే.
సరే సరే.